అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ కార్తీక పురాణంలోని మూడవ అధ్యాయంలోనిది. ఈ కథను కార్తీక మాసం ముగిసేలోప ఎవరైతే వినగలుగుతారో వారు అదృష్టవంతులే, ఆ శివ అనుగ్రహానికి ప్రాప్తులే అని చెప్పచ్చు. ఇక మనసు పెట్టి ఒక్కసారి ఈ కథను వినడం ఆరంభించండి. ఒక్కసారి ఆ శివయ్యని మనసులో తలుసుకుని ఓం నమ శివాయ వారాహిదేవి నమః అని కామెంట్లో కూడా తెలపండి. ఇక కథను వినడం ప్రారంభిద్దాం. ఈ కథలో ముఖ్యం ముఖ్యమైనది ఏంటి అంటే కార్తీక మాస స్నాన మహిమ. దీనివల్ల బ్రహ్మ రాక్షసులకు ముక్తి ఎలా కలిగింది అని తెలియజేసే కథ. జనక మహారాజా, కార్తీక మాసమును ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావమును కలిగినదై వారికి సకల ఐశ్వర్యాలు కలుగుటయే కాక మరణానంతరం శివ సాన్నిధ్యమును చేరుతారు. కానీ కొంతమంది అస్థిరములైన భోగ భాగ్యములు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మిస్తూ ఉంటారు. అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు అయినను స్నానం, దానం, జపం చేయకపోవటం వల్ల అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మ రాక్షసిగా పుడుతూ ఉంటారు. దీని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించెదను, కాబట్టి శ్రద్ధగా ఆలకించండి అని ఇలా కథను ప్రారంభిస్తున్నారు. ఈ భారతఖండ మండలిలో దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరపాలుడు అగు తత్వనిష్ఠుడు అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్ర కొరకై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమయమున ఒక సమీపాన మహావ్రట వృక్షంబుపై భయంకరమైన ముఖాలతోనూ, దీర్ఘ కేశాలతోనూ, బలిష్టమైన కోరలతోనూ, నల్లని బాణపొట్టతోనూ చూచువారి అతి భయంకరమైన రూపం ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఉండేవారు. ఆ దారిన పోవు బాటశారులను బెదిరించి వారిని భక్షించు ఆ ప్రాంతయంతము భయంకరంగా ఉండేది. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న ఆ విప్రుడు ఆ వృక్షం చెంత సేరి యథాప్రకారం బ్రహ్మరాక్షసుల కిందకు దిగి అతనిని చంపబోయారు. ఆ సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణికిపోయి ఏం తోచక నారాయణ సూత్రం బిగ్గరగా పఠించి, ప్రభో, నన్ను కాపాడు అనాథ రక్షక. ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాలు పరచనున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొన్నాడు. ఆ ప్రార్థనలో విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుంచి శ్రీమన్నారాయణ సుత్తి విని మాకు జ్ఞానోదయమైంది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి మీరెవరు, ఎందులకు మీకు రాక్షస రూపం కలిగింది, మీ వృత్తాంతం తెలపండి అని అడుగుతాడు. అప్పుడు వారు ఆ బ్రహ్మరాక్షసులు, విప్రుడా, మీరు రాజులు, పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పుణ్యజన్మ మందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అదొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతం ఈ విధంగా చెప్పసాగాడు. నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుడను నేను మహాపండితుడని. గర్వం ఎక్కువగానే ఉండేది నాకు. న్యాయ న్యాయాలు విచక్షణలు మాని పశువునై ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామవాసుల వద్ద దౌర్జన్యంగా దానాన్ని లాక్కొని దుర్వ వ్యసనాలు, భార్యాపుత్రులను సుఖపెట్టకుండా పండితులను అవమానించి లబ్ధుడినై కంటకుడిగా నేను ఇలాంటి పనుల్ని చేసేవాడిని. ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణుడ సమర్థన చేయు తలంపులతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడిని చూసి దూషించి కొట్టి అతని వద్ద ఉన్న అన్ని ధనాన్ని వస్తువులను తీసుకుని ఇంటి నుండి గెంటేశాను. అందులకు విప్రునకు కోపం వచ్చింది. ఓరి నీచుడా, నువ్వు నా డబ్బు నన్ను బెదిరించిందే కాకుండా మంచి చెడ్డలు తెలియకుండా తోటి బ్రాహ్మణుడని ఆలోచించకుండా కొట్టి తిట్టి నా వస్తు సామగ్రిని దోచుకున్నావు. నీవు రాక్షసుడివై నరభక్షకుడవై నిర్మానుష్య ప్రదేశమున నువ్వు ఉండేస్తావు అని శపించి నాకీ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించుకోలేము కదా. అందువల్ల నా అపరాధాన్ని క్షమింపమని వారిని ప్రార్థించాను. అందుకు ఆయన దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రము అందున ఒక వటవృక్షం ఉంది. అక్కడ నివసించే బ్రాహ్మణుల వలన పునర్జన్మ నువ్వుకు కలుగుతుంది. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపను నరభక్షణమును చేయుటను కాక విప్రో విప్రోత్తమ, నన్ను నా కుటుంబాన్ని వారిని రక్షించండి. మొదట రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు.
ఇక రెండవ రాక్షసుడు, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సావాసం చేసి తండ్రులను బాధించి వారికి తిండి పెట్టకుండా మార్చేవాడిని. అన్నమో రామచంద్ర ప్రభో అని వారు అడిగినా వారికి ఎలాంటి అన్నాన్ని పెట్టేవాణ్ణి కాదు. నా భార్యాబిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించేవాడిని. నేను అట్టి దానాలు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకు ఈ రాక్షస తత్వం కలిగింది. నన్ను పాప పంకిలకు నుండి ఉద్ధరింపండి బ్రాహ్మణ అని పాదాలపై పడి వేడుకుంటారు. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతాన్ని ఇలా తెలియచేశాడు. ఓ మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడినే. నేను విష్ణు ఆలయంలో అర్చకుడిగా ఉండేవాడిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండేవాడిని. భగవంతుడికి దీపం ధూపం నైవేద్యం లేక అర్చించక భక్తులను తెచ్చిన సంభావాలని లాక్కునేవాడిని. అలా పాపాలు చేసి నా మరణానంతరం ఈ రూపాన్ని ధరించాను. కావున నన్ను కూడా పాప విముక్తిని కావించి మని ప్రార్థించాడు. అప్పుడు ఓ జనక మహారాజా, తపోనిష్ఠునగు ఆ విప్రుడు పిశాచాలను దినఫలములాలకించి, ఓ బ్రాహ్మణు రాక్షసులారా, భయపడకండి. మీ పూర్వజన్మలో చేసిన ఘోర పాపాల వల్ల ఈ రూపాలు మీకు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తి కలుగుతుంది అని వారిని ఓదార్చి తనతో మువ్వూరి చేతను విముక్తి సంకల్పం చేసుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానమాచరించి స్థానపుణ్య ఫలాలను ముగ్గురు బ్రాహ్మణ రాక్షసులకు దారబోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపాలను ధరించారు. అలా వారి పాపములు తొలగి వైకుంఠాన్ని చేరుకున్నారు. కార్తీక మాసంలో గోదావరి స్నానం ఆచరించినతో హరిహరారుదులు తృప్తి పొందుతారు. కాబట్టి వారి సకల ఐశ్వర్యములు ప్రసాదించారు. అందువలన ప్రయత్నించి అయినా సరే కార్తీక స్నానాలను ఆచరించాలి. ఇది మనకు పెద్దలే కాదు, ఆధ్యాత్మికంగా ఎన్నో పురాణ కథలు కూడా ఉన్నాయి. విన్నారు కదండి కార్తీక మాస స్నానాలకు ఎంత మహిమ ఉందో అని. కార్తీక మాసాలలో మనం స్థానాలు, నదీ స్థానాలు, ఏదైనా పుణ్యనదుల స్నానాలు చేసినప్పుడు మనకున్న పాపాలు, పూర్వజన్మ పాపాలు అన్నీ తొలగిపోయి ఆ మహావిష్ణు శివ సాన్నిధ్యం దొరుకుతుంది. ఆ శివ హరి హరుల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియో మీకు అందరికీ కూడా బాగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ లైక్స్ నాకు ఎంతో బూస్టింగ్గా ఇలాంటి మంచి కథలను అందించడానికి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.